లార్డ్. దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వాక్యం వింటున్న వీక్షకులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు. ఇప్పుడు మనం తెలుసుకోబోతున్న నూతన అంశం పేరు ఏంటంటే క్రైస్తవ విశ్వాసి యొక్క నాలుగు ఆధిక్యతలు. క్రైస్తవ విశ్వాసి యొక్క నాలుగు ఆధిక్యతలు ఏంటియో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి ఒక్క క్రైస్తవ విశ్వాసికి నాలుగు రకాలైన ఆధిక్యతలు కలిగి ఉన్నాడు. అది ఎలాగో నేను మీకు తెలియజేస్తాను, చాలా జాగ్రత్తగా ఉండాల్సిందిగా మనం చేస్తున్నాను. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, యోహాను సువార్త 10వ అధ్యాయం 28వ వచనం. యోహాను సువార్త 10వ అధ్యాయం 28వ వచనం, నేను వాటికి నిత్య జీవమునిచ్చుచున్నాను కనుక అవి ఎన్నటికి నశింపవు, ఎవడునూ వాటిని నా చేతిలో నుండి అపహరింపడు. ఎవడునూ వాటిని నా చేతిలో నుండి అపహరింపడు. అంటే ఆయన చేతిలో ఉండేటటువంటి ఆ ఆధిక్యత క్రైస్తవ విశ్వాసులకు మాత్రమే ఉంది. మనమందరము దేవుని చేతిలో ఉన్నాము, ఆయన భద్రతా స్థలములో ఉన్నాము. ఆయన మన చుట్టూ ఒక భద్రతా వలయములాగా ఉన్నాడు. ఆయన చేతిలో మనం ఉన్నాము కాబట్టి మనల్ని ఎవడునూ అపహరింపలేడు ఆయన చేతిలో నుండి. ఎంత లోతుగా, ఎంత భావగర్భంగా, ఎంత ఉన్నతంగా తన హృదయంలో ఉన్నటువంటి ఆ విషయాలను యేసు ప్రభు వారు ఎంత స్పష్టంగా మనకు తెలియజేస్తున్నాడో మనం అర్థం చేసుకున్నదేమో గాక. ఆయనలో ఉన్న గొప్పతనం ఒకసారి చూడండి. ఎవడునూ నా చేతిలో నుంచి వాటిని అపహరింపలేడు అని అంటున్నాడు. ఆయన చేతిలో మనం ఉంటే మనం భద్రతా స్థలంలో ఉన్నాము. ఇది దేవుడు మనకిచ్చిన మొట్టమొదటి ఆధిక్యత. ఆయన చేతిలో మనం ఉన్నామన్న సంగతి మనం మర్చిపోకూడదు. ఆయన మన చుట్టే ఉన్నాడని, ఆయన చేతిలోనే మనం తిరుగుతున్నామని, ఆయన మనల్ని నడిపిస్తున్నాడని, ఆయన మనల్ని గమనిస్తున్నాడని ఎంతో స్పష్టంగా ఈ లేఖనం ద్వారా మనకు అర్థమవుతుంది. కానీ ఇంకా మనము యేసుప్రభు వారు పరలోకంలో ఉన్నాడని, ఆయనకి మనకి చాలా దూరం ఉందని అదే భ్రమలో మనము బ్రతుకుచున్నాం. దాని నుంచి మనం బయటకు వచ్చేదము గాక. ఇక రెండో విషయాన్ని మనం చూస్తే, అదే విషయంలో మనం చూస్తే లూకా సువార్త 15వ అధ్యాయము 5వ వచనం. లూకా సువార్త 15వ అధ్యాయము, లూకా సువార్త 15వ అధ్యాయం 5వ వచనం. అది దొరికినప్పుడు సంతోషంతో దానిని తన భుజముల మీద వేసుకుని ఇంటికి వచ్చి తన స్నేహితులను పొరుగువారిని పిలిచి, మీరు నాతో కూడా సంతోషించుడి, తప్పిపోయిన నా గొర్రె దొరికినదని వారితో చెప్పెను కదా. దేవునికి మహిమ కలుగును గాక. ఎప్పుడైతే రెండో ఆధిక్యత ఏంటంటే, క్రైస్తవ విశ్వాసి యొక్క రెండో ఆధిక్యత ఏంటంటే, ఎప్పుడైతే ఆయనకు దొరికిందో, చూడండి ప్రియదేవుని బిడ్డలారా, ఆయన భుజముల మీద వేసుకొని వచ్చాడు. ఆయన భుజముల మీద అంటే బలమైన స్థలం. మనము ఇందాక భద్రతా స్థలంలో ఉన్నాం, ఇప్పుడు బలమైన స్థలం. ఆయన చేతులు భద్రతా స్థలంలో మనం ఉన్నాం. రెండోది, ఆయన భుజముల మీద ఉండే ఆధిక్యత మనకి ఇవ్వబడింది. ఏ గొర్రె, ఆ గొర్రెని ఒక విశ్వాసిగా మనం తీసుకుంటే, ఒక క్రైస్తవుడిగా దాన్ని మలుచుకుంటే, ఆయన తప్పిపోయినా సరే, ఎనగజారిపోయినా సరే, మళ్ళీ మనం ఆయన దగ్గరకు వస్తే ఆయన మనల్ని తన భుజముల మీద ఎత్తుకుని, మనల్ని ఎత్తుకుని ఆడించుకుంటూ ముందుకు తీసుకుని వస్తాడు. అంటే ఈ రెండో ఆధిక్యత ఏంటంటే, మనము బలమైన స్థలం, ఆయన భుజము అనేటటువంటి బలమైన స్థలం మీద మనము ఉండే భాగ్యం మనము ఉండే భాగ్యం దేవుడు మనకి కలగజేశాడు. కాబట్టి ఇది ఎవ్వరికి లేని ఆధిక్యత. క్రీస్తు భుజాల మీద ఉండే ఆ ఆధిక్యత ఒక క్రైస్తవ విశ్వాసులకి మాత్రమే ఉన్నది. ఇక లోకంలో లోకస్తులు ఎవ్వరికి కూడా అలాంటి ఛాన్స్ ఇవ్వడు ఆయన. లోకస్తులందరూ పాపంలో, లోకంలో పాపంలో, చీకటిలో, మంత్రాల్లో, తంత్రాల్లో, దయ్యాల బోధలో, అనేక రకాలైనటువంటి రాజకీయాల్లో, సినిమాల్లో, ఆ తర్వాత ఆటల్లో, అల్లరితో కూడిన ఆటపాటల్లో సాతాను చేతిలో ఉన్నారు. కానీ మనం ఆయన భుజముల మీద ఉండే ఆధిక్యత ప్రతి క్రైస్తవ విశ్వాసి కలిగి ఉన్నాడని ఈ లూకా సువార్త 15వ అధ్యాయం 5వ వచనం మనకు తెలియజేస్తుంది. దేవునికి మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. ఇక క్రైస్తవ విశ్వాసి యొక్క మూడో ఆధిక్యత గురించి మనం తెలుసుకుందాం. యోహాను సువార్త 13వ అధ్యాయము ఒకసారి మనం చూస్తే 25వ వచనం, 13:25, అతడు యేసు రొమ్మున ఆనుకొనుచు ప్రభువా వాడెవడని ఆయనను అడిగెను. చూడండి ప్రియదేవుని బిడ్డలారా, ప్రభువు రొమ్మున ఆనుకునే ఆధిక్యత ఇది కూడా ఒక క్రైస్తవ విశ్వాసికి మాత్రమే ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి భక్తుల్లో యోహాను గారు, అంటే యోహాను సువార్త రాసినటువంటి యోహాను గారు యేసు ప్రభు వారికి అత్యంత ప్రియాతి ప్రియమైనటువంటి ఆంతరంగిక శిష్యుడు అనమాట. అయితే ఆయన అప్పగించు వారు ఇక్కడే ఉన్నారంటే ఆయన ఎవరు ప్రభువా అని పోయి రొమ్మున ఆనుకొని సీక్రెట్గా అడుగుతున్నట్లు ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. ఆయన రొమ్మున ఆనుకొని అనేక ప్రశ్నలు వేసే ఆధిక్యత, అనేకమైనటువంటి సంగతులు తెలుసుకొని నేర్చుకునే ఆధిక్యత ప్రతి క్రైస్తవ విశ్వాసికి ఉన్నది. యోహాను గారు ఎలా అయితే దేవుని యొక్క రొమ్మున ఆనుకొని ప్రభు దగ్గర అనేకమైన సంగతులను నేర్చుకున్నాడో అలాగనే మనం కూడా నేర్చుకునేటటువంటి ఆ సామర్థ్యం, ఆ శక్తి మనకున్నది. కాబట్టి ప్రియ దేవుని సంగమా, ప్రతి క్రైస్తవ విశ్వాసికి దేవుని క్రీస్తు రొమ్మున ఆనుకొని ఆయన దగ్గర అనేకమైన సంగతులు, అనేకమైన విషయాలు నేర్చుకునే ఆధిక్యత ప్రతి క్రైస్తవ విశ్వాసికి ఉన్నదని బల్లగుద్ది చెప్పగలను. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలిగినాయి. ఇక నాలుగవ ఆధిక్యత, క్రైస్తవ విశ్వాసి యొక్క నాలుగో ఆధిక్యత ఏందయ్యా అంటే మనం ఒకసారి చూద్దాం. లూకా సువార్త 10వ అధ్యాయము, లూకా సువార్త 10వ అధ్యాయం ఒకసారి మనం చూస్తే, లూకా సువార్త 10వ అధ్యాయం మనం ఒకసారి పరిశీలిస్తే 39వ వచనంలో ఆమెకు మరియా అను సహోదరి ఉండెను, ఈమె యేసు పాదాల యొద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను. చూడండి, ఇక నాలుగో ఆధిక్యత ఏంటంటే ఆయన పాదాల దగ్గర కూర్చునే ఆధిక్యత. ఇది సహవాసం యొక్క స్థలం, సహవాసం యొక్క స్థలం. రొమ్మున ఆనుకునేది ఏంటది అంటే నేర్చుకునే స్థలం. తర్వాత ఆయన భుజముల మీద మోయబడేది ఏంటంటే బలమైన స్థలం. నాలుగోది ఆయన చేతుల్లో ఉండబడేది ఏందయ్యా అంటే అది భద్రతా స్థలం.
కాబట్టి ఇలాగ ఆయన పాదాల దగ్గర మరియమ్మ కూర్చొని అనేకమైనటువంటి విషయాలు ఆయన బోధిస్తుంటే ఆ బోధలు, ఆ ఉపదేశంలో ఉన్న సంగతులను, మర్మాలన్నిటిని గ్రహించి తన ఆత్మను పోషించుకున్నట్లు, తన ఆత్మను బలపరుచుకున్నట్లు, తన ఆత్మను పరలోకాన్ని సిద్ధపరచుకున్నట్లు, తన ఆత్మను నూతనపరుచుకున్నట్లు మనం చూస్తున్నాం.